అల్వాల్ సర్కిల్ మచ్చ బొల్లారం డివిజన్ కౌకూర్ భరత్ నగర్లో దాదాపు యాభై లక్షల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్లికార్జున నగర్లో ముప్పై రెండు లక్షల వ్యయంతో అండర్లైన్ డ్రైనేజ్ పనులను ప్రారంభించామని, అలాగే ధరణి ఎన్కేవ్లో పద్దెనిమిది లక్షల వ్యయంతో అండర్లైన్ డ్రైనేజ్ పనులను ప్రారంభించామని తెలిపారు. ఈ మధ్య కాలంలో నాలుగు ఐదు నెలల్లో జీహెచ్ఎంసీలో ఇరవై ఐదు కోట్ల ఫండ్ తీసుకొచ్చామని తెలిపారు. డ్రైనేజ్, వాటర్ పైప్ లైన్ పనులు అయిపోగానే సీసీ రోడ్ పనులను కూడా పూర్తి చేస్తామని తెలిపారు. కౌకూర్లో రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు మైనంపల్లి హనుమంతరావు సహకారంతో నూట యాభై కోట్ల పనులు పూర్తి చేశామని తెలిపారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు కార్పొరేటర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
This is Rajashekhar Reddy, first president of this colony since uh, nine years. But the progress what's happening now with the initiation of uh, respected Mynampally Hanumantrao Garu and the corporator Jitendra Garu and followed by Mallikarjun, local leader. It's a very precious moment for the colony as getting the drainage. The drainage is the main issue for us, followed by the drinking water and the roads. Drinking water already has come, now the drainage system, and we definitely expect followed by the roads.
అది
And specially thanks to the M L A, ex M L A గారు, ఇంతకుముందు మాకు ఎమ్మెల్యే గారు ఆయన, ఈ కార్పొరేటర్ గారు, వాళ్ళ సహకారంతో ఇవన్నీ నడుస్తున్నాయి. And I request all colony residents to support them equally, for which I'm very glad and thankful to everybody. Jai Hind.
Nagar కాలనీలో అంటే లాంగ్ టర్మ్ నుండి పాపం వీళ్ళు ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. మైనంపల్లి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా ఈ కాలనీలో రావడం జరిగింది, తిరగడం జరిగింది, పాదయాత్రలని చేయడం జరిగింది. కానీ నేను ఈ రిప్రజెంటేషన్ అరౌండ్ జనవరి ఫిబ్రవరిలో పెడితే మనకి ఇప్పుడు శాంక్షన్ అని ఈ వాటర్ బోర్డ్ తోటి చాలా ప్రాబ్లము. మరి ఎండి గారికి పర్సనల్గా వెళ్ళి ఒక టెన్ టైమ్స్ అన్న తిరిగినాను మీ కాలనీ కోసం ఎండి గారి దగ్గరికి. ఈ శాంక్షన్ చేయడానికి నాకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయింది. జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒక థర్టీ ల్యాక్స్, బట్ జిహెచ్ఎంసీలో విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఈ ఫోర్ ఫైవ్ మంత్స్లో ట్వంటీ ఫైవ్ క్రోర్స్ తెచ్చాను నేను.
డెడికేషన్.
Very good,
So it's a problem with the water board department, they don't have funds, proper funds, that's the problem.
funds లేవు. అవును అవును sir, correct.
అయితే మనకి డ్రైనేజ్ వాటర్ అయిపోగానే డెఫినెట్గా will plan for roads. ఇప్పుడు ఏంటంటే డీలిమిటేషన్ అయింది.
good,
ఈ కౌకూరుని ఏంటంటే ఇక్కడ యాపరాలో కలిపారు.
Thank you.
మరి యాపరాల వాళ్ళని అడిగి, మన మైనంపల్లి గారిని అడిగి we will do our best for the colony.
good,
And colony వాసులు అందరి వాళ్ళు వచ్చినందుకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు.
నిజంగా sir,
ఈ కౌకూర్లో నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చిన తర్వాత ఇప్పటి వరకు hundred and fifty crores work చేయించాం ఇక్కడ టోటల్గా.
very good.
ఎక్సలెంట్.
అసలు ఇక్కడ రాజీవ్ గృహకల్ప దగ్గర ఒకటి గ్రౌండ్ లెవెల్ reservoir,
Park park
correct.
ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్. అప్పుడు ఒక almost hundred and fifty crores పెట్టి only water lines, only water lines.
Okay.
తర్వాత లెవెన్ కేవీ మా బ్రదర్ ఉండే డి గారు, అప్పుడు ఒక సబ్ స్టేషన్ బర్షాపేటలో ఉండే, ఒక సబ్ స్టేషన్ కౌకూర్లో ఉండే. ఇక్కడ అక్కడ పవర్ ఉంటే ఇక్కడ ఉండేది కాదు, ఇక్కడ ఉంటే అక్కడ ఉండేది కాదు. రాజీవ్ గృహకల్ప కూడా ప్రాబ్లం ఉండే.
ఒకటే సింగిల్ లైన్ వేసి కౌకు యాపరాల నుండి ఇవన్నీ కలిపేసి మనకి ఇప్పుడు ప్రా పవర్ ప్రాబ్లం కూడా లేకుండా చేసినాం మనం.
Very good.
ఇది చాలా ఓల్డ్ విలేజ్, దీన్ని ఫాస్ట్గా డెవలప్ చేసాము మా టర్మ్లోనే.
Correct sir, old village sir.
దానికన్నా ముందు కూడా కాంగ్రెస్ కార్పొరేటర్ ఉండే కానీ తను ఏం చేయలేకపోయింది.
Correct. అవ్వలేదు, పనులు చేయలేకపోయారు. అవును,
అక్కడ ఓన్లీ యాపరాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చింది. ఇక్కడ కౌకూర్కి ఏం లేదు, తను ఏం చేయలేదు అసలు.
ప్రిఫరెన్స్ ఇచ్చారు. బాటిల్ నెక్ అయిపోయింది సార్ ఇది. కరెక్టే మీరు అన్నట్టు.
బాటిల్ నెక్ అయింది. ఇప్పుడు ఎంత ఫాస్ట్ డెవలప్ అయిందంటే it's a fast growing city లెక్క అయిపోయింది ఆల్మోస్ట్.
అవును sir, కరెక్ట్
ఆ ఓం శ్రీ బిల్డర్స్ కడుతున్నాడు ఆల్మోస్ట్ ఇప్పుడు టూ థౌజండ్ ఫ్లాట్స్ కడుతున్నాడు. ఆ టూ థౌజండ్ ఫ్లాట్స్కి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి.
కరెక్ట్.
ఈ బాక్స్ డ్రైన్స్ కానివ్వండి, ఇప్పుడు మీకు వాటర్ ఎలా అయితే వస్తుందో సిఆర్పిఎఫ్ నుండి ఇవంతా వాటర్ ఇలానే వస్తుంది.
ఓ.
దీనికి అంతా బాక్స్ డ్రైన్స్ ప్లాన్ చేస్తున్నాము. మన మైనంపల్లి గారు డెఫినెట్గా మన ఎంబడి ఉంటాడు, will do the works.
From the colony also will support like.